నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ ప్రజలకు. వెర్నా డీజిల్ కార్ రెండు వేల పద్నాలుగు మోడల్ ఫర్ సేల్ ఉందండి. ఐదు లక్షలకు ఉంది price. Diesel car one point six S X top end model, high end model, alloy wheels, అన్ని ఫీచర్స్, రివర్స్ క్యామ్స్ అన్నీ ఉన్నాయి కార్లో. డీజిల్ కారు చాలా బాగుంది, సింగిల్ హ్యాండ్. ఇది గతంలో కూడా ఒక రెవెన్యూ అధికారిది. బండి చాలా సూపర్ క్వాలిటీ ఉంది. వెర్నా డీజిల్ కార్ రెండు వేల పద్నాలుగు మోడల్. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు పదో నెల వరకు ఇన్సూరెన్స్ కూడా అమల్లో ఉంది. బండి కూడా ఫైనాన్స్ ఆప్షనల్, మేము స్వచ్ఛంగా ఫైనాన్స్ ఆప్షనల్ కూడా చేపిస్తాం. సూపర్ క్వాలిటీగా బండి కూడా క్వాలిటీ ఉన్నది. Diesel car Verna, insurance full insurance, power windows, power steering, A C, central locking, reverse cam, alloy wheels, అన్ని alloy wheels, top end model బండి. ఇది for sale in Khammam Telangana, Sami car Bazaar YouTube channel Khammam Telangana అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి ఐదు లక్షలు ఓనరు చెప్తున్నారు. ఎలై వీల్స్ చూసుకోండి, బండి ఇన్సూరెన్స్ ఉంది. బండి కాగితాలు కూడా ఫోర్స్లో ఉన్నాయి, అన్నీ ఎవ్రీథింగ్ ఫోర్స్లో ఉన్నాయండి కాగితాలు. బండి ఒకసారి చూసుకోండి. చుట్టూ కూడా స్టెప్నీ టైర్ కానీ స్టెప్నీ టైర్ కానీ diesel S X one point six S X అంటారండి. స్టెప్నీ టైర్ లోపల మెటీరియల్ చూసుకోండి.
ఇది కూడా చూసుకోండి, డిక్కీ కూడా చాలా quality, stepney tyre super quality ఉంది. బండి కూడా ఎక్కడ కూడా దేని కూడా ఏం అభ్యంతరం లేదు. సమి కార్ బజార్ లోపల ఇంటీరియర్ చూసుకోండి. ఏసీ కూడా perfect, central locking, reverse cam, seat leather seat covers కూడా చాలా బ్రహ్మాండంగా లెదర్ సీట్ కవర్స్ తయారు చేశారు వాళ్ళు ఓనర్స్. ఇదంతా యాక్సెసరీస్ కిందనే వస్తుందండి. ఈ మ్యాట్స్ కానీ, ఫుల్ మ్యాట్స్ కానీ, సీట్ కవర్స్ కానీ, ఏసీ పర్ఫెక్ట్గా ఉంది బండి, చాలా నీట్గా ఉంది బండి. Verna one point six S X top end model. ఇది for sale in Khammam Sami car Bazaar Khammam అమ్మటానికి ఉందండి. మా phone number nine triple six eight five six seven eight సిక్స్లో ఉన్నది. ఈ బండి చాలా సూపర్ క్వాలిటీ ఉంది. బండి కూడా తక్కువ తిరిగింది reading. Single hand driving, diesel car, diesel car, alloy wheels చాలా బాగుంది. దీని ధర వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నారు ఓనర్. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. ఇంజన్ సైడ్ కానీ simple board, short cut short video. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి. ఖమ్మంలో తెలంగాణలో మా కార్ బజార్ ఉంది. ఇది diesel car, Verna diesel car S X four top end model, high end model అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి ఐదు లక్షలు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఇది అమ్మటానికి ఫర్ సేల్ ఖమ్మంలో ఉంది లొకేషన్. మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రజలందరూ తెలంగాణ భారతదేశ ప్రజలు మరియు అందరూ మేరా భారత్ మహానే ఈ గాడి బేచనే కే లియే. నమస్కారం.